హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ వెజిటేబుల్ pulao తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేంత బాగుంటుంది. ముందుగా pulao కోసం నేను ఇక్కడ పెద్ద మిల్ మేకర్ తీసుకుని హాట్ వాటర్లో వేసి నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత రెండు కప్పుల బాస్మతి రైస్ని కడిగేసి నానబెట్టి పెట్టుకున్నానండి. దీనివల్ల మనకి రైస్ అనేది ఉడికిన తర్వాత చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ కొద్దిగా కరివేపాకు, హోల్ గరం మసాలా కూడా తీసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ పేస్ట్ అనేది చాలా బాగుంటుందండి ఈ పులావ్కి. దీంట్లో ఏంటంటే రెండు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, చిన్న కొబ్బరి ముక్క, కొద్దిగా గసగసాలు వేసి దీన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ పేస్ట్ వల్ల మనం చేసే pulao ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని మాత్రం అస్సలు మిస్ చేయకండి. వేడి నీళ్ళు వేసిన మిల్ మేకర్ని రెండు మూడు సార్లు కడిగేసుకుని వాటర్ పిండేసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఇప్పుడు pulao అనేది మనం రెడీ చేసుకోవచ్చండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. దీంతో పాటుగా ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు మొత్తం నెయ్యితోనే కావాలంటే మొత్తం నెయ్యి వేసే చేసుకోండి. మనం బిర్యానీ కానీ pulao కానీ చేసినప్పుడు నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి ఆయిల్ కంటే కూడా. ఇంక ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో నేను హోల్ గరం మసాలా తీసుకున్నాను కదా, అవి వేసేసుకుంటున్నాను. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు కలిపి వేసుకుంటున్నాను. వీటిని కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఇక్కడ ఉల్లిపాయలను మనం నెయ్యిలో వేపుతున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకుని ఇది మొత్తం కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు సేమ్ ఇదే పులావ్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నార్మల్గా చేసి చూపిస్తున్నాను. నాకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత మనం ముందుగా రుబ్బు పెట్టుకున్నాం కదా టమాటా, కొత్తిమీర, పుదీనా పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఈ పేస్ట్ అంతా ఫ్రై అయ్యి దీంట్లో వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ అనేది చక్కగా బయటకు వచ్చేస్తుందండి. ఈ టైంలో మనం కొద్దిగా దీంట్లో పసుపు, అలాగే మనకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాము. దాంతో పాటుగా నేను ఇక్కడ కొద్దిగా కారాన్ని వేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం అనేది చూసుకుని వేసుకోవాలి. తర్వాత కాస్త ధనియాల పొడి, అలాగే గరం మసాలా వేస్తున్నానండి. వీటన్నిటిని ఈ మసాలాలో కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. మీరు ఆయిల్ కాస్త ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తక్కువ వేసే చేసుకుంటున్నాను. దీంట్లో నేను ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక అరకప్పు వరకు తీసుకున్నానండి.
దీన్ని కూడా వేసి ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా పిండి పెట్టుకున్న మిల్ మేకర్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. నేను ఇక్కడ మిల్ మేకర్ పెద్దవని ఎందుకు చెప్పానంటే మనకి పులావ్లో పెద్దవైతేనే బాగుంటాయండి. చిన్నవైతే వాటర్లో కలిసేసరికి పేస్ట్ అయిపోయినట్టుగా అయిపోతుంది, పులావ్లో అంత బాగా అనిపించదు. అందుకని కంపల్సరీగా ఈ pulao చేసుకున్నప్పుడు పెద్దవే తీసుకోండి. ఇదంతా కలిపేసుకుని కాసేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆ మిల్ మేకర్కి మసాలా అనేది చక్కగా పడుతుంది. మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే కూడా బఠానీ కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా ఈ పులావ్లో వేసుకోవచ్చు. మనం వేసుకున్న పెరుగు అంతా కలిసిపోయి చక్కగా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనం తీసుకున్న రెండు కప్పుల బాస్మతి రైస్కి ఒకటిన్నర కప్పు చొప్పున మూడు కప్పుల నీళ్ళని దీంట్లో వేసుకుంటున్నానండి. ఆల్రెడీ ఇరవై నిమిషాల ముందే మనం రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కాబట్టి కప్పున్నర వాటర్ లెక్క అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇదంతా కూడా చక్కగా మరుగొచ్చిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా దీంట్లో వేసేసుకుంటున్నాను. మనం బాస్మతి రైస్ వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి, లైట్గా ఒకసారి కలిపేసి మూత పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలి. నేను ఇక్కడ మూత పెట్టిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకున్నాను. తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. హైలో పెట్టేస్తే మాత్రం మాడిపోతుందండి. ఇలాగా కొంచెం మీడియం టు సిమ్లో పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ మనం మెతుకు మెత్తబడే వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ఆ వాటర్ అంతా ఎగిరిపోయి పలుకు అనేది లేకుండా చక్కగా ఉడుకుతుంది. అలాగే ఎక్కువసార్లు కలిపేసినట్టయితే మాత్రం బాస్మతి రైస్ త్వరగా విరిగిపోతుందండి. నాకు ఇక్కడ కొద్దిగా వాటర్ లాగా అనిపిస్తుంది కదా, నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తాను. పొడి పొడిలాడుతూ మనకి pulao అయితే రెడీ అయిపోయిందండి. మనకి కుక్కర్లో వేసుకుంటే మాత్రం రెండే విజిల్స్ పెట్టుకోండి. చూసారు కదండి, మన మిల్ మేకర్ వెజిటేబుల్ pulao అయితే చక్కగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.